Welcome to B Telugu News. Badvel YCP అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనారెడ్డి ఆధ్వర్యంలో పోరుమామిళ్ల పట్టణంలోని తంబాబా వీధి, ఉద్దికట్ట, ఆర్యవైశ్య బజార్ మరియు పోలీస్ స్టేషన్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ప్రజలకు అభివాదం చేస్తూ ఫ్యాన్ గుర్తుకే ఓటు వేయాలని ఈవీఎం డెమోను ప్రజలకు చూపిస్తూ 1వ నంబర్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి బద్వేల్ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి మరియు కడప ఎంపీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ముందుగా ఉద్దికట్ట మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నల్లేరు విశ్వనారెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తూ అడుగడుగునా మహిళలు, ప్రజలు గజమాలతో స్వాగతం పలికి మహిళలు తమ అభిమానం చాటుకున్నారు. ఈ సందర్భంగా అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి మాట్లాడుతూ సీఎం జగన్పై తమపై ఈ ప్రజాదరణ చూస్తుంటే 2024లో జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం అవ్వడం ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అమరావతి అంటున్నది, ఆంధ్రావని అంటున్నది, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర పలనాడు అంటున్నది, రాయలసీమలో గడప గడప అంటున్నది, గడప గడప అంటున్నది. మళ్ళొకసారి ఇంకొకసారి పెద్దాయన రాజన్న పాలన కన్నుల ముందుకు రావాలంటే, కన్నుల పండుగ కావాలంటే, ప్రజల గుండెలో ప్రతిధ్వనించే ప్రత్యేక హోదా ఇవ్వాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే, బడుగుల ఘోషలు ఆగాలంటే, డ్వాక్రా పేరున ఆడపడుచులకు జరిగిన దోఖా పోవాలంటే, జాబుల పేరిట మోసం జరిగిన యువతకు న్యాయం జరగాలంటే రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.